నమస్తే Bose Kommuri. నమస్తే Bose Kommuri. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసుల వ్యవహారం మళ్ళీ తెర మీదకి వస్తుంది. బట్ ఇంతకు ముందు వచ్చినటువంటి లెక్క వేరు, ఇప్పుడు వేరు. బట్ tdp కి సంబంధించినటువంటి మీడియా అయితే మాత్రం పది రోజులకు ఒకసారి ఏ సంఘటన జరిగినా, వైసీపీకి సంబంధించినటువంటి ఎవరు అరెస్ట్ అయినా, ఇదిగో తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవబోతున్నారు అనేటువంటి విధంగా హెడ్డింగ్లు పెట్టుకోవడం తప్ప, కనీసం పది పదకొండు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద పెద్ద పెద్ద కేసులు ఉన్నా కూడా ఒక్కొక్క కేసు నిరూపితమైతే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందో కూడా తెలియదు. అలాంటి కేసులు చాలా ఉన్నా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అయితే హీరింగ్కి రావు, దాని మీద విచారణ జరగదు. ఆ అసలు తప్పు చేశాడా లేదా, ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని మాత్రం ఎవరు బయటపెట్టరు. అటు న్యాయ వ్యవస్థలు ఏం చేస్తుందో తెలియదు, మామూలుగా సిబిఐ ఏం చేస్తుందో తెలియదు, అసలు ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే సి అంటే సిబిఐ కానీ ఈడీ కానీ ఈ రెండు పర్ఫెక్ట్ గా పర్ఫెక్ట్ గా పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఎప్పుడో హీరింగ్కి వచ్చాయి. అసలు దీంట్లో what is what ఏంటంటే విషయం తెలియదు. ఇప్పుడు జేడీ లక్ష్మీరావు గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసింది ఆయన. ఆయన రిటైర్డ్ అయ్యే ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది. అసలు ఆయన అసలు పదవి వదిలేసుకున్నాడు. కానీ ఆ కేసులు అక్కడే ఉన్నాయి, ఇది జరుగుతూ పోతుంది. ఇది ఇప్పుడు చాలా మంది అసహనానికి గురవుతున్నటువంటి పరిస్థితులు, చర్చకి దారితీస్తున్నటువంటి పరిస్థితులతో ఉన్నాయి. అసలు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు ఏం చేస్తున్నారు? అసలు కనీసం ఇప్పుడు ఏదన్నా ఒక సామాన్యుడు తప్పు చేసినట్టే ఒక చర్చ అయితే జరుగుతుంది కదా, అసలు కోర్టుకు వెళ్తుంది, అక్కడ వాదోపవాదాలు జరుగుతాయి, ఇదిగో ఇతను తప్పు చేశాడు, ఇతను తప్పు చేయలేదు, ఏదో ఒకటి తేలుతుంది కదా. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఎందుకు హీరింగ్కి రావు అనేటువంటి విషయం ఎవరికి అర్థం కాదు, పిచ్చి పడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే భారతదేశంలో డబ్బుంటే ఏమైనా మేనేజ్ చేయొచ్చా అనేటువంటి ప్రశ్న కొంతమంది వేస్తే, కొంతమంది ఏంది ఏంది ఇంత ఇంత ఘోరమైనటువంటి విషయం ఏంటి అనేటువంటి విధంగా చర్చి చర్చించుకున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. bjp వాదన తెర మీదకి వస్తుంది. అంటే ఇప్పుడు bjp పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు కూటమి పార్టీకో లేకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ఆయనకి అపాయింట్మెంట్ ఇస్తారు, ఆయన ఆయన్ని బాగా చూసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినా ఓకే, లేకపోతే లోకేష్ గారిని పిలిపించుకొని ఆయన్ని కూడా సేమ్ అలాగే చేస్తారు. ఒక రోజైనా రెండు రోజులైనా ఆయనతో కూర్చుంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపించుకుంటారు, ఆయనతో కూడా సేమ్ అలాగే కూర్చుంటారు. అంటే ఏంటంటే ఇక్కడ అవసరం. ఇప్పుడు bjp పార్టీ ఎవరితో సున్నం పెట్టుకోదు, ఎవరిని అరెస్ట్ చేయించదు, ఎవరిని, ఎందుకంటే రేపు పొద్దున్న ఎవరు గెలుస్తారు, ఎవరు అధికారంలోకి వస్తారో ఏమో ఏమో తెలియదు. ఏమో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రావచ్చు, అప్పుడు bjp కి సపోర్ట్ కావాలి సపోర్ట్ కావాల్సి వచ్చిద్దేమో, bjp పార్టీకి అప్పుడు సపోర్ట్ కావాల్సి వచ్చిద్దేమో, ఏది వైసీపీ పార్టీ సపోర్ట్. కాబట్టి ఎవరితో వాళ్ళు సున్నం పెట్టుకోరు, ఎవరిని అరెస్ట్ చేసేటువంటి విధంగా ముందుకు వెళ్ళరు. ఎవరు ఏం చేసినా కూడా తీసి పక్కన పెట్టండి, వాళ్ళకి bjp పార్టీకి వాళ్ళకి అనువైనటువంటి విధంగానే నాయకులు ముందుకు తీసుకెళ్తారు, వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారు అనేటువంటి విధంగా. అంటే ఏ నాయకుడిని కూడా పక్కన పెట్టరు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అటు చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా ఇటు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ కూడా ఎందుకంటే కలిశారు, bjp పార్టీతో కూడా కలిసి కూటమిగా ముందుకు వెళ్ళారు. రాష్ట్ర ప్రయోజనాల రీత్యా ముందుకు వెళ్ళటమే తప్ప ఇప్పుడు అటు కేంద్రాన్ని ఉపయోగించుకుని ఇది జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించడం అది ఇది ఈ ఈ లెక్కలు అయితే ఉండవు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. బట్ ఈ ఛాలెంజ్లు ఇవన్నీ కూడా ఎటు వెళ్తాయో తెలియదు. కానీ మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో ఇంతవరకు హీరింగ్కి రాకపోవటం, విచారణ రాకపోవటం, ఇంతవరకు ఆయన కోర్టుకు అటెండ్ కాకపోవటం ఎవరికి కూడా అయోమయమైనటువంటి పరిస్థితి. ఎందుకు విచారణ జరగదు? ఇన్ని కేసులు ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు పెండింగ్ ఉంటే అసలు విచారణ కనీసం శిక్ష అమలు చేసేటువంటి విధానం తీసి పక్కన పెట్టండి. ఇన్ని కేసులు, ఒక కేసు ఉంటేనే ఇరవై ఇరవై సంవత్సరాలు పట్టింది. అసలు ఇన్ని కేసులు ఎప్పటికి జరుగుతాయి, ఎప్పటికి అవుతాయి?
సునీత గారు చెప్పిన సునీత గారు చెప్పినట్టు ఉన్నటువంటి కేసులో ఇది ఒక కేసు అయ్యిద్ది అంతే తప్ప ఏమి జరగదు ఇక్కడ అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నాతో అన్నారు అనేటువంటి విధంగా సునీత గారు చెప్పారు, డాక్టర్ సునీత గారు. ఇంకా అట్లాగే అట్లాగే అయిపోతుందా అనేటువంటి అనుమానాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇదైతే చర్చ జరుగుతుంది విపరీతంగా. కాబట్టి ఒక పాదయాత్ర ప్లాన్ చేసుకున్నారు. పాదయాత్రలోకి వెళ్ళి జనాల్లోకి వెళ్ళిపోతే ఆటోమేటిక్ జనాదరణ పెరుగుతూ ఉంటుంది. రేపొద్దున అరెస్ట్ చేసినా కూడా విపరీతంగా సింపతి వస్తుంది. దాని ద్వారా మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోవచ్చు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి వ్యవహారం జరుగుతుంది అనేటువంటి విధంగా కూడా చర్చ జరుగుతుంది. బట్ ఏమైందో చూద్దాం.